ఏపీ సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ ఘోర ఓటమిని చవిచూసిన విషయం తెలిసిందే. అయితే వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ ఓటమి వల్ల చాలా బాధపడుతున్నట్టు తెలుస్తుంది. ఈ సమయంలో తన చెల్లి అయినటువంటి వైఎస్ షర్మిల జగన్ ఇంటికి వెళ్లినట్టు తాజాగా అందుతున్న సమాచారం. అయితే ఆమెను చూడగానే జగన్ ఒక్కసారిగా ఎమోషనల్ అయినట్టు తెలుస్తుంది. దానికి సంబంధించిన ఫోటోలు సైతం సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. అయితే రాజకీయ పరంగా ఎప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై వైఎస్ షర్మిల విమర్శలు చేస్తూ ఉంటున్న సంగతి తెలిసిందే. అయితే ఇప్పుడు జగన్ ఓటమి పాలవడంతో వీళ్ళిద్దరూ కూడా ఏకమైనట్టు తెలుస్తోంది. అంతేకాకుండా ఎమోషనల్ అయినట్టు తెలుస్తోంది. ఇకపోతే వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీకి చెందిన కీలక నేతలతో సమావేశం కూడా ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఓటమికి గల కారణాలపై విశ్లేషించుకున్నారు. ఈ సమావేశంలో ప్రధానంగా ఎమ్మెల్యేల వ్యవహార తీరుపై చర్చించినట్టు తెలుస్తుంది. ప్రజలను వైసీపీని దరిచేర్చిన సంక్షేమ పథకాలపై కూడా చర్చించినట్టు సమాచారం. అయితే ఈ పథకాల ద్వారా కోట్లాది మందికి లబ్ధి చేకూర్చి పాలనను గీటురాయిగా మార్చామని నేతలు తెలిపారు. పార్టీ పునర్వైభవం సాధిస్తుందని నేతలు ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ ఎన్నికల్లో వైసీపీకి నలభై శాతం ఓటింగ్ రావడం వెనుక జగన్ కృషి ఉందని నేతలు చెప్పుకొచ్చారు. ఈవీఎంల వ్యవహారంపై పరిశీలన చేయాలని నేతలు జగన్ కు సూచించారు. కార్యకర్తలకు అండగా ఉండాలని నేతలకు జగన్ సూచించారు. ఎన్డీఏ కూటమిపై పార్టీ తరపున గవర్నర్ అబ్దుల్ నజీర్ కి వైసీపీ నేతలు ఫిర్యాదు చేశారు.